Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి జూన్ 12వ తారీఖున తల్లికి వందనం పథకంకి చాలామంది తల్లి అకౌంట్లోకి 13,000 రూపాయలు అయితే కనుక జమ అయ్యాయండి. అదేవిధంగా చాలామందికి ఎలిజిబుల్ ఉండి కూడా అకౌంట్లోకి జమ కాలేదన్నమాట. సో అలాగా దగ్గర దగ్గర ఒక 20 కారణాలు అయితే కనుక ఉన్నాయన్నమాట అండి డబ్బులు తల్లుల అకౌంట్లోకి పడకపోవడానికి. ఆ 20 కారణాలు ఏంటో అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అలాగే మనకి ఎలిజిబుల్ కాలేదు, కానీ ఎలిజిబుల్ ఉండి కూడా మనకి డబ్బులు రాలేదు, క్రెడిట్ అవ్వలేదు అనడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు కూడా మనం తెలుసుకుందామండి. ఆ కారణాలకి సంబంధించిన కంప్లైంట్ ఎక్కడ పెట్టాలి, మనం ఎక్కడికి వెళ్ళాలి? చాలామంది ఏంటంటే కొంతమంది మీ సేవకు వస్తున్నారు, సచివాలయంకి వెళ్తే అక్కడ లేదని చెప్తుంటే మీ సేవకు వస్తున్నారు, మీ సేవలో లేదంటే సచివాలయంకి వెళ్తున్నారు. ఇంకొంతమందికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక చాలా బాధపడుతున్నారు అనమాట. సో ఈ విధమైన మీకు అంటే ఎర్రర్స్ వచ్చినట్లయితే మీకు తల్లికి వందనం పథకానికి మీరు ఎలిజిబుల్ కాకపోవడానికి గల కారణాలు నేను చెప్పినవే కానీ అయితే కనుక వాటికి సంబంధించిన గ్రీవియన్స్ మీరు సచివాలయంలో పెట్టుకోవచ్చు అన్నమాట అండి. అవేంటో ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దాం అన్నమాట. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. కిందన బెల్ ఐకాన్ ఉంటుంది, కొట్టారనుకోండి నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటనేది మీకు వస్తుంది. అలాగే ఒక లైక్ ఇస్తే మేము ఇంకొన్ని విషయాలు మీకు చేరవేయడానికి అదొక సపోర్ట్ దొరుకుతుంది అన్నమాట అండి. సో మరి తల్లికి వందనం పథకంకి 20 రకాల కారణాలకు సంబంధించిన గ్రీవియన్సీ. మొదటిదైతే కనుక ఏజ్ అండి. ఏజ్ అంటే ఏంటంటే మీకు పిల్లలు ఏంటంటే ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చేసారు, కానీ వాళ్ళు 5 నుంచి 6 లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చేసారనుకోండి. అలాంటి కారణాలు ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఫస్ట్ స్టాండర్డ్లో చదువుతున్నా కూడా వాళ్ళకి తల్లికి వందనం పథకం అయితే కనుక పడలేదు అన్నమాట. ఎందుకంటే ఏజ్ అన్నది సరిపోలేదు. అంటే చాలామందికి ముందుగా స్కూల్లో జాయిన్ చేసేయడం వల్ల వాళ్ళు ఫస్ట్ స్టాండర్డ్కి 6 నిండకుండా వచ్చేయడం వల్ల అలాంటి కారణాల వల్ల కూడా మీకు ఈసారి అయితే కనుక తల్లికి వందనం పథకం అయితే రాలేదండి ఏజ్కి సంబంధించి. అదేవిధంగా తల్లి కానీ తండ్రి కానీ గార్డియన్ కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం వల్ల, అంటే తల్లి తండ్రి లేదా మనకి గార్డియన్ అంటే తల్లిదండ్రులు లేని పిల్లలకి గార్డియన్స్ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోవడం వల్ల కూడా మీకు ఇది తల్లికి వందనం పథకానికి ఇన్ఎలిజిబుల్ వచ్చారన్నమాట అండి. అలాగే మోస్ట్లీ అందరికీ చూపించేది కరెంటు బిల్లు. ఇప్పుడు మనకి మార్చి నుండి మే వరకు కూడా కరెంటు బిల్లు ప్రతి ఒక్కరికి ఎక్కువే అయింది. కానీ మీరు 1 ఇయర్ డేటాను తీయండి, మీరు మీకు దగ్గరగా ఉన్న కరెంట్ ఆఫీస్కి వెళ్ళి 1 ఇయర్లో మీకు ఎంత వస్తుందో చూడండి. ఈ 2 నెలలు వదిలేయండి, ముందు అన్నీ కూడా చెక్ చేసుకొని దాన్ని బట్టి మీకు 300 యూనిట్ల కన్నా తక్కువ వస్తే అప్పుడు మీరు అక్కడి నుంచి ఒక లెటర్ తీసుకొని వెళ్ళి సచివాలయంలో గ్రీవియన్సీ పెట్టొచ్చు అన్నమాట అండి, అంటే కంప్లైంట్ పెట్టొచ్చు అన్నమాట అండి, గ్రీవియన్సీ. సో అందుకే మీకు కరెంటు బిల్ని ఓవరాల్గా చూసుకోండి. మీకు ఏంటంటే ఒక సంవత్సరం పొడుగునా తీసిన డేటాలోని మీకు 300 యూనిట్ల కన్నా తక్కువ వచ్చిందనుకోండి, ఏదో ఒక నెలలో తక్కువ కాదండి, ఒక 7-8 నెలల్లో తక్కువ వచ్చి ఒక 2-3 నెలలు ఎక్కువ వచ్చిందనుకోండి, అది ఓకే మాట. అలాంటి డేటా ఏదైనా తీసుకోండి. లేదా పూర్తిగా 300 యూనిట్ల కన్నా తక్కువే వచ్చింది అయినా మీరు ఎలిజిబుల్ కాలేదు, అప్పుడు కూడా మీకు కరెంటు బిల్ అని చూపిస్తే కనుక ఆ డేటా తీసుకొని వెళ్ళి మీకు దగ్గరగా ఉన్న సచివాలయంలోని గ్రీవియన్సీ పెట్టండి అన్నమాట అండి.
అలాగే తల్లి పిల్లలు కూడా ఒకే రేషన్ కార్డులో లేకపోయినా, రైస్ కార్డు లేకపోయినా సరే మీకు ఈ పథకానికి అయితే కనుక ఇన్ఎలిజిబుల్ చేశారన్నమాట. అంటే రైస్ కార్డు ఉండి తల్లికి ఒక రైస్ కార్డు, పిల్లడేమో వేరే రైస్ కార్డులో ఉన్నారు, పిల్లలు వేరే రైస్ కార్డులో ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్. అలాగే రైస్ కార్డుకి అప్లై చేశారు, వచ్చేసింది, కానీ మీ దగ్గర రైస్ కార్డు లేదు, అంటే మీకు ఇంకా ఫిజికల్గా రైస్ కార్డు లేదు, అలాంటి వాళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్ చేశారన్నమాట. అంటే అప్లై చేశారు అంతే, ఇంకా మీ వరకు రైస్ కార్డు రాలేదు, అలాంటి వాళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్ అన్నమాట అండి. అలాగే రైస్ కార్డు మీ ఫ్యామిలీ మెంబర్ అందరికీ ఉండి కూడా మీ పిల్లలు మీ రైస్ కార్డులో లేకపోయినా సరే అది కూడా ఇన్ఎలిజిబుల్లే మాట అండి. అంటే ఎలిజిబుల్ కాదు మాట అండి. రైస్ కార్డులో ఇద్దరు ఉండాలన్నమాట. పేరెంట్స్ పిల్లలు ఉన్న రైస్ కార్డ్స్ మాత్రమే ఈ తల్లికి వందనం పథకానికి ఎలిజిబుల్ అవుతారు. పేరెంట్స్కి రైస్ కార్డు ఉండి పిల్లలు ఆ రైస్ కార్డులో చేరకపోయినా సరే మీకైతే కనుక ఈ తల్లికి వందనం పథకానికి ఇన్ఎలిజిబుల్ చేశారన్నమాట అండి. అలాగే చైల్డ్ ఎలిజిబుల్ అని వస్తుంది, కానీ చైల్డ్ ఎలిజిబుల్ లిస్ట్లోనేమో పేరు లేదు, కానీ చైల్డ్ మాత్రం ఎలిజిబుల్ అని వచ్చింది. అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ గ్రీవియన్స్ పెట్టండి. అంటే తల్లికి కానీ పిల్లకి కానీ ఇద్దరికీ రేషన్ కార్డు ఒకే చోట ఉండి ఒకే చోట మ్యాపింగ్ అయ్యి అన్నీ కరెక్ట్గా ఉండి కూడా స్టూడెంట్ ఎలిజిబుల్ కానీ లిస్ట్లో పేరు లేదు అని అయితే కనుక కొంతమందికి వచ్చింది. అలాంటి వాళ్ళందరూ కూడా గ్రీవెన్సీ పెట్టండి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మీకు జూన్ 5వ తారీఖున మళ్ళీ ఇవన్నీ కూడా చెక్ చేసి మీరు పెట్టిన కంప్లైంట్స్ అన్నీ కూడా చెక్ చేసి ఆ కంప్లైంట్స్కి సంబంధించిన ఎర్రర్స్ అన్నీ కూడా తీసేసి జూలై 5వ తారీఖున మీకైతే కనుక మళ్ళీ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే కనుక వేస్తారన్నమాట అండి. అలాగే మీకు గార్డియన్స్ ఉంటారు, తల్లి తండ్రి లేదా గార్డియన్స్ ఉంటారు. అంటే తల్లి తండ్రి లేకుండా గార్డియన్స్ ఆధ్వర్యంలో ఉన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎక్కడో హాస్టల్లో ఉంటారు, కానీ ఈ గార్డియన్స్ ఎక్కడో అవుట్ ఆఫ్ ఆంధ్రాలో ఉంటారు, ఆంధ్రాలో లేరు, అవుట్ ఆఫ్ స్టేట్లో కానీ అవుట్ ఆఫ్ కంట్రీలో ఇంకెక్కడో ఉన్నారు. సో అలాంటి వాళ్ళ పిల్లలకి కూడా ఎలిజిబుల్ కాలేదు, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ మ్యాపింగ్ అయ్యి లేదు కనుక వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ కాలేదన్నమాట. అంతే, తల్లిదండ్రులు లేని పిల్లలు కూడా ఇస్తా ఉన్నారు కదా, మరి ఇవ్వలేదేంటి అని అనుకుంటారు. కారణం అయితే ఇది మాట అండి. వాళ్ళు ఎక్కడో బయట ఉన్నారు, బయట స్టేట్లోనో ఎక్కడో ఉన్నారు, ఇక్కడ మ్యాపింగ్ అవ్వలేదు కనుక వాళ్ళిద్దరికీ లేదు. అలాగే తల్లికి బిడ్డకి కూడా ఒకే చోట మ్యాపింగ్ అవ్వకపోయినా సరే అది ఈ పథకానికి డబ్బులు అయితే కనుక పడలేదు మాట అండి. మ్యాపింగ్ కూడా ఇద్దరికి ఒకే చోట అవ్వాలి, లేదా రేషన్ కార్డులోని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కంపల్సరీ ఫ్యామిలీతో పాటు పిల్లలు కూడా ఉండాలి, అలా ఉంటేనే అవుతుందన్నమాట అండి. ఇంకా చాలా మందికి ఏంటంటే రేషన్ కార్డులోని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, అత్తగారు మామగారు కూడా ఉన్నారు. అయితే ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేశారంటే రేషన్ కార్డు నుంచి వాళ్ళ అత్తగారిని మామగారిని తీసేశారు. ఎందుకంటే వాళ్ళు పెన్షనర్స్ ఎంప్లాయీస్ ఏదో అయ్యి ఆ రేషన్ కార్డు నుంచి వాళ్ళు తప్పించేశారు. కానీ వాళ్ళు తప్పించలేనిది ఎక్కడంటే ప్రజా సాధికార సర్వేలో వీళ్ళందరూ కలిసి ఉంటున్నారన్నమాట. సో ఈ ఫ్యామిలీలోని ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఉన్నట్లయితే రేషన్ కార్డు నుంచి తీసేసుకొని స్ప్లిట్ అయిపోయి వాళ్ళు వేరే రేషన్ కార్డు తీసేసుకున్నారు. కానీ ప్రజా సాధికార సర్వేలో మాత్రం కలిసే ఉన్నారు, అక్కడ మాత్రం స్ప్లిట్ అవ్వలేదు. అవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ అని వస్తుందన్నమాట, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీ అని వస్తుందన్నమాట అండి. సో చాలా మంది వచ్చి అంటున్నారు, మేము వేరే కార్డు తీసుకున్నాం, మా అత్తగారిని మా మామగారిని మా నుంచి వేరు చేస్తాం, వాళ్ళకి కార్డులోంచి తీసేస్తాం, మాకు వేరే కార్డు వచ్చింది, మేము ఇప్పుడు మా ఫ్యామిలీ ఉన్నామని అంటున్నారు. కానీ వాళ్ళు ప్రజా సాధికార సర్వేలో కూడా ఇది స్ప్లిట్టింగ్ అన్నది చెయ్యాలన్నమాట అండి. అలా చేసిన వాళ్ళు మాత్రమే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. సో ఇది కూడా ఒక కారణమేమాట అండి. అలాగే చాలా మందికి ఏంటంటే రేషన్ కార్డులోని ఫాదర్ కానీ, మదర్ కానీ, చైల్డ్ కానీ, గార్డియన్ కానీ ఈ నలుగురిలో ఎవరో ఒకరికి ఆధార్ కార్డు అంటే అక్కడ ఆధార్ కార్డు నెంబర్స్లోని తప్పులు ఉన్నాయన్నమాట అండి. అలా తప్పులున్న వాళ్ళకి కూడా ఈ తల్లికి వందనం పథకం అయితే కనుక ఎలిజిబుల్ కాలేదన్నమాట అండి. అలాగే ఫోర్ వీలర్ ఉంటే కనుక వాళ్ళకి ఎలిజిబుల్ కారని ముందు నుంచే మనందరికీ తెలుసు. కానీ వారు వృత్తిరీత్యా అంటే ఏంటంటే వాళ్ళు ఏదో నార్మల్గా ఇలాగ కారు డ్రైవరు అలాంటి వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి దీని నుంచి ఎగ్జామ్షన్ అయితే ఇచ్చారన్నమాట అండి. సో అలాంటి వాళ్ళు ఈ పథకానికి ఎలిజిబుల్లే, కానీ వాళ్ళకి కారు ఉందని చూపిస్తున్నారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే దానికి సంబంధించిన కాగితాలు తీసుకొని వెళ్ళి గ్రీవియన్సీ పెట్టుకుంటే కనుక దీనికి 20వ తారీఖు లాస్ట్ డేట్ అండి. జూన్ 20వ తారీఖు లోపు ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా మీరు పెట్టుకుంటే దీనికి రెక్టిఫికేషన్ చేసి జూలై 5వ తారీఖున మీకు డబ్బులు అయితే వేస్తారన్నమాట అండి. సో అలాగే ల్యాండ్, మీకు గ్రామాల్లో అయితే కనుక ల్యాండ్ ఉందనుకో, ల్యాండ్ ఉందని చూపిస్తుంది. సో ఆ ల్యాండ్ ఎంత ఉంది ఏంటో, ఇలా ల్యాండ్ ఉంది అని చెప్పి మీకు ఈ తల్లికి వందనం పథకానికి ఇన్ఎలిజిబుల్ చేశారే అనుకోండి, అప్పుడు మీరు దానికి సంబంధించిన పత్రాలని సమర్పించాల్సి ఉంటుంది. అలాగే పట్టణాల్లో అయితే కనుక 1000 చదరపు గజులు, 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ మనకి ల్యాండ్ కానీ ప్రాపర్టీ కానీ ఉన్నా సరే ఈ పథకానికి ఇన్ఎలిజిబుల్ చేశారన్నమాట అండి. సో ఇది మా పేరున లేదు, ఇది మా అత్తగారి పేరునుంది, లేదా మా మామగారి పేరునుంది, లేదా మా అమ్మగారి పేరునుంది, వీళ్ళు మా రేషన్ కార్డులో లేరు అయినా మాకు వచ్చేసింది అన్న వాళ్ళైతే కనుక మీరు నిజంగా ఈ పథకానికి దీనివల్ల ఎంపిక కాలేదు అని మీకు తెలిస్తే కనుక దానికి సంబంధించిన గ్రీవెన్సీ మీరు ఫైల్ చేసుకోవచ్చండి. మీకు ఆ రైట్ ఉంది, అర్హత ఉంది. సో అందుకే మీరు చేసుకోండి. లేదా నేను చెప్పినట్లుగా రేషన్ కార్డులో వాళ్ళు లేరు కానీ ప్రజా సాధికార సర్వేలో వాళ్ళైతే మీతో కలిపే ఉన్నారు. సో అప్పుడు మీ డేటా కొట్టగానే వాళ్ళు కూడా వచ్చేస్తారు, మీ ఆధార్ కార్డు కొట్టగానే. అప్పుడు అందులో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని, ఇన్కమ్ ట్యాక్స్ అని, అలాగే హౌస్ ఉందని, ల్యాండ్ ఉందని ఇలా చూపించేస్తుంది. సో దానివల్ల మీరు ఏ పథకానికి, ఈ పథకమే కాదు ఏ పథకం కూడా మీకు రాదన్నమాట. అది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్, చాలా మందికి ఎన్పిసిఐ లింక్ ఇన్యాక్టివ్ అని వస్తుంది. అంటే ఏంటంటే వాళ్ళు యాక్టివ్లో లేరు, ఆధార్కి బ్యాంక్కి లింక్ కాలేదు. సో అలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. నేనైతే మా మీ సేవకి ఎంతమంది వచ్చారన్నమాట అండి. సో అలాంటి వాళ్ళు యాక్టివ్ చేసుకోవాలి. ఇంక ఈ మధ్యన ఏంటంటే లాస్ట్ ఒక 6 నెలల ముందు, ఒక 8 నెలల ముందు ఏం చేశారంటే చాలా మంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసేశారు. ఎందుకు? 1500 రూపాయలు పడిపోతుంది, ఆడబిడ్డ అనేది 1500 రూపాయలు పడాలి అంటే కనుక మనకి ఇది ఉండాలి కంపల్సరీ కూడా, ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలి అని చెప్పి అందరూ అప్పుడు పోస్ట్ ఆఫీస్ మీద పడిపోయి అకౌంట్లు తీసేశారు. సో అందరికీ ఏమైందంటే లేటెస్ట్గా తీసిన అకౌంట్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో ఉన్న అకౌంట్. సో అందరికీ దానికే వెళ్ళిపోయండి. మ్యాక్సిమం 50% డబ్బులన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్కే వెళ్ళిపోయాయన్నమాట. ఎందుకంటే లేటెస్ట్గా ఆధారు లింక్ అయింది దానికి. ఎందుకంటే అది ఎన్పిసిఐ చేసి మరి దానికి అకౌంట్ తీశారు కనుక సో అలాంటి వాళ్ళందరికీ కూడా పోస్ట్ ఆఫీస్లో డబ్బులు పడిపోయాయన్నమాట. చాలామంది చెక్ చేసుకొని మాకు రాలేదు రాలేదు అంటారు. మా దగ్గరికి వచ్చారు నిన్న ఒక 6-7 వస్తే చెక్ చేసామండి, వాళ్ళన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వెళ్ళిపోయాయన్నమాట. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి మెసేజ్ కూడా రాలేదంట. సో అలాగే వాళ్ళు అప్పుడు వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అదొకటి చెక్ చేసుకోండి. అలాగే తల్లి కానీ తండ్రి కానీ చైల్డ్ కానీ అంటే పిల్లలు కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ రాంగ్గా అయిపోవడం, రాంగ్గా అయిన వాళ్ళకి కూడా ఈ తల్లికి వందనం పథకం అయితే రాలేదన్నమాట. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో రాంగ్ పడింది అనమాట. సో అలాంటి వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కాదన్నమాట. ఇంకా చాలామందికి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఆధార్కి ఫింగర్ ప్రింట్ అంటే రేషన్ కార్డ్ ఈకేవైసీ అవ్వకపోయినా ఈ పథకానికి రారు. పెద్దలకే కాదండి, పిల్లలకు కూడా ఈకేవైసీ అవ్వాలి, ఆధార్ బయోమెట్రిక్ కంపల్సరీ అవ్వాలి. నేను 2 నెలల నుంచి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఆధార్ ఈకేవైసీ కంపల్సరీ చేయించాలి. అలా చేయించకపోవడం వలన కూడా ఇప్పుడు ఈ పథకానికి ఇనెలిజిబుల్లోకి వచ్చారన్నమాట అండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా వెంటనే ఆధార్ ఈకేవైసీ, రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకోలేని వాళ్ళు రేషన్ కార్డు ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోండి. ఇంకా టైం ఉంది, 20వ తారీఖు లాస్ట్ డేటు. 20వ తారీఖు లోపు మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మళ్ళీ జూలై 5వ తారీఖున మీ అందరికీ కూడా ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే కంపల్సరీ ఉందండి. ఇప్పటి వరకు ఇప్పుడైతే కనుక 67 లక్షల మంది తల్లుల అకౌంట్లోకి 13,000 రూపాయలు చొప్పున వేశారన్నమాట అండి. చాలా మందికి ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పిల్లోడికి డబ్బులు పడింది, ఇంకో పిల్లోడికి పడలేదు. ఎందుకు పడలేదు అన్నది మీరు తెలుసుకోవాలన్నమాట. అకౌంట్ ఎన్పిసి అన్నది ఒకసారి ఆధార్కి మనం చేసామనుకోండి, అన్ని ఆ బ్యాంక్ అకౌంట్కి ఇంకా అయిపోయినట్లే, ఇంకా అది అన్నిసార్లు చేయక్కర్లేదు. అది మీరు కరెక్ట్గా తెలుసుకోవాలన్నమాట. అది తెలుసుకొని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మనం ఇవ్వాలన్నమాట అండి. ఎందుకంటే మేబీ ఆ రెండో పిల్లోడికి ఏ సరిపోవచ్చు, లేకపోతే ఎన్పిసి అవ్వకుండా ఉండొచ్చు, లేదా ఆధారు ఈకేవైసీ కానీ లేదా రేషన్ కార్డు ఈకేవైసీ, ఇలాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏదో ఒక దాంట్లో లింక్ అయి ఉంటారు, అందుకే తనకి రాలేదన్నమాట. నాకు తెలిసి నాకు ఫ్యామిలీలో ముగ్గురు పిల్లలంటే ముగ్గురికి పడ్డాయండి 39,000. ఇంకా చాలా మందికి కేవీ స్కూల్స్లోని చదువుతున్న పిల్లలకైతే కనుక ఇంకా డబ్బులు పడలేదని చాలా మంది మెసేజెస్ పెట్టారండి. చాలా మంది మా మీ సేవకు కూడా వచ్చారన్నమాట అండి. కేవీ స్కూల్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకైతే కనుక ఇంకా పడలేదు డబ్బులు, ఇదివరకు పడ్డాయి కానీ ఇప్పుడు పడలేదని చెప్తున్నారండి. సో ఇది ఒక్కరి ప్రాబ్లం కదా, అందరికీ పడలేదన్నమాట. సో అలాంటి వాళ్ళందరికీ కూడా వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారాగా మీరు మీ తల్లికి వందనం స్థితిని ఒకసారి చూసుకొని దానిలో గ్రీవియన్స్ పెట్టండి. వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబరు 9552300009 ఈ నెంబర్ని మీరు సేవ్ చేసుకొని హాయ్ అని పెట్టినట్లయితే కనుక అందులో మీకు మీ స్థితి ఏంటో, తల్లికి వందనం స్థితి ఏంటో మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి ఒక కంప్లైంట్ అన్నది పెట్టండి. కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్న పిల్లలు, అలాగే సిబిఎస్ఈ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు, అలాగే ఇంక ఏ స్కూల్లో చదువుతున్న పిల్లలు కూడా అర్హత ఉండి రాకపోతే కనుక గ్రీవియన్సీ ఫస్ట్ పెట్టండి వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారాగా. అలాగే డెత్ కేసెస్ అంటే తల్లి కానీ లేకపోతే గార్డియన్ కానీ లేకపోతే చైల్డ్ కానీ ఈ ముగ్గురులో సంబంధించిన వాళ్ళు చనిపోయారు అనుకోండి, అంటే చైల్డ్ చనిపోయి మదర్ ఫాదర్ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి డబ్బులు రాలేదు. అలాగే గార్డియన్ చనిపోయి పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి రాలేదన్నమాట. అలాగా డెత్ కేసెస్ అయిన వాళ్ళకి కూడా ఈ తల్లికి వందనం పథకం సంబంధించిన డబ్బులు అయితే కనుక రాలేదన్నమాట అండి. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ కూడా మీ పేరును ఉంటా కూడా అలాంటి వాళ్ళకి కూడా ఇది తల్లికి వందనం పథకానికి ఇన్ఎలిజిబుల్లో చూపించేది అన్నమాట అండి. కానీ మోస్ట్లీ పిల్లలకి ఏంటంటే you're eligible కానీ you are in the list అని వస్తుందన్నమాట. మీరు ఎలిజిబుల్ కానీ మీరు లిస్ట్లో లేరని వస్తుంది. ఆ లిస్ట్లో ఎందుకు లేరన్నది మీరు కంప్లైంట్ పెట్టాలన్నమాట. చెప్పాను కదండి, ఒకటికి 10 సార్లు ఎందుకు చెప్తున్నానంటే అందరూ ఎలిజిబుల్లే ఉంటారండి. చిన్న చితక కారణాలు కొన్ని తెలిసి మనం తప్పులు చేస్తాం, కొన్ని తెలియక తప్పులు చేస్తాం. సో ఈ తప్పుల్ని మీరు తెలుసుకుంటారు. మీకు వీటిలో దేనికైనా సంబంధించిన వాటిలో మీరు దేనికైనా ఎలిజిబుల్ అయ్యారేమో, దాన్ని బట్టి మీరు దీన్ని రెక్టిఫై చేసుకుంటారన్న ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వీడియో రూపంలో వచ్చానమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి. చాలామంది తల్లులు కొంతమందికి వచ్చాయి కదండి, మాకు రాలేదు అని నిరాశ పడుతున్నారన్నమాట అండి. సో అలాంటి వాళ్ళకి మనము జస్ట్ ఒక వీడియోను పంపించి చిన్న భరోసా ఇద్దామండి. వాళ్ళు పెట్టే కంప్లైంట్ వల్ల ఇది రెక్టిఫై అయ్యి వాళ్ళు డబ్బులు వచ్చాయనుకోండి, ఇంకా వాళ్ళ మిమ్మల్ని అనుకుంటారు, వాళ్ళు పంపించడం వల్ల మాకు ఈ డబ్బులు వచ్చాయి అని కదండి. సో మనం పెట్టొద్దు, పెట్టే దారి చూపిద్దామట. సో మరి ఒక లైక్ ఇచ్చి మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే ఇంకొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొంత సపోర్ట్ దొరుకుతుందన్నమాట అండి.